నీతోనే అన్నీ పార్ట్ థర్టీ సెవెన్. శివాని నిద్రపోతుంది అనే కానీ నిద్ర పట్టదు. రేపు స్కూల్లో నిశాంత్ ఉంటే ఎలా అని ఆలోచిస్తుంది. అతను ఉన్నా నాకేంటి, నన్ను వద్దనుకున్నాడు కదా. నిశాంత్ స్కూల్కి వచ్చినా తన రూమ్లో ఉంటాడు. నేనే వెళ్ళి బతిమలాడినా కూడా నన్ను పెళ్లి చేసుకోను అన్నాడు. తను వద్దన్నాకే కదా నేను వేరే పెళ్లి చేసుకుంది. కాకపోతే శివ్కి నా గురించి ఏమైనా చెప్తాడేమో అని భయం తప్ప ఏమీ లేదు. నిశాంత్కి నిశాంత్కి నా భర్త ఎవరో తెలియకపోతే ఏ ప్రాబ్లం ఉండదు అనుకుంది శివాని. శివ్ బట్టలు మార్చుకొని వచ్చి శివాని వైపు చూస్తాడు. కళ్ళు తెరుచుకుని ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది. ఏంటి మీరు ఇంకా పడుకోలేదా అని అడుగుతాడు. హా పడుకున్నా అని నవ్వుతుంది శివాని. నిద్ర పట్టడం లేదా శివాని గారు అని అడుగుతాడు. అదేం లేదండి, బాగా అలసిపోయాను అంది. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా, నొక్కమంటారా అని అడుగుతాడు. అదేం లేదండి అని తడబడుతుంది శివాని. ఏమైనా ట్యాబ్లెట్స్ కావాలంటే అడగండి ఇస్తాను అంటాడు. ఏం అవసరం లేదు అంది. సౌమ్య వాళ్ళు వెళ్ళిన తర్వాత పడుకుంటాను, నాకు కూడా ఎందుకో నిద్ర పట్టడం లేదు అంది శివాని శివ్తో. సరే రండి మరి, వాళ్ళంతా లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నారు. ముందే చెప్పొచ్చు కదా శివ్ గారు, నేను కూడా హెల్ప్ చేసేదాన్ని అంటుంది. అమ్మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అత్తయ్య మావయ్యలతో మాట్లాడడమే కుదరడం లేదు. రేపు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను అంది. వాళ్ళు రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నారు అంటాడు శివ్. అదేంటి అప్పుడే ఇక్కడ ఉండరా వాళ్ళు అని అడుగుతుంది. నాన్న గవర్నమెంట్ స్కూల్ టీచర్ కదా, ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయంట, వెళ్ళాలి తప్పదు అంటున్నారు. కుదిరితే సమ్మర్ హాలిడేస్లో వస్తా అన్నారు. వాళ్ళకి కుదిరితే వాళ్ళు, మనకు కుదిరితే మనం వెళ్ళాలి అన్నాడు శివ్. సరే పదండి అంటూ శివాని సౌమ్య వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. అన్నయ్య వదినని బాగా చూసుకో, వదిన అన్నయ్యని బాగా చూసుకో, ఇద్దరు కలిపి మా మ్యాగీని బాగా చూసుకోండి అంది సౌమ్య. శివ్ కొంచెం ఎమోషనల్ అవుతూ సౌమ్యని హక్ చేసుకుంటాడు. నా చెల్లికి పెళ్ళి అయిందనే మాటే కానీ ఎప్పుడూ నా కోసం మ్యాగీ కోసం ఇక్కడే ఉండేది. ఇదంతా మీ బావగారు మంజు వల్లనే సాధ్యమైంది అన్నయ్య. మంజు ఎప్పుడు వాళ్ళ అన్నయ్యకి తోడుగా ఉంటూ వచ్చింది, అందుకే నేను వచ్చి మిమ్మల్ని చూసుకోగలిగాను అంది మంజు శివ్తో. శివ్కి ఏదోలా ఉంటుంది మంజుని మాట్లాడించాలి అన్న, ఎందుకంటే మంజు తనని ఎంత లవ్ చేసిందో అతనికి తెలుసు. ఆమెని కాదని శివానిని పెళ్లి చేసుకున్నందుకు ఫీల్ అవుతుందేమో అనుకుంటాడు. నరేష్ వచ్చి మంజుని తీసుకుని రమ్మంటాడు సౌమ్యతో. తను ఆల్రెడీ లగేజ్ ప్యాక్ చేసుకున్నానని చెప్పింది. ఫ్లైట్కి ఇంకా టైం ఉంది కదా, ఎందుకు కంగారు పడుతున్నారు అంది. ఫ్లైట్ కాదు, అమ్మ వాళ్ళు తీసుకుని రమ్మన్నారు అంటాడు నరేష్. కింద ఏదో మీటింగ్ జరుగుతుంది, ఎవరి గురించో నాకు తెలియదు, మంజుని తీసుకురమ్మని మాత్రం చెప్పారు అంటాడు నరేష్. మంజుని తీసుకుని అందరూ కిందకు వెళ్తారు. ప్రవీణ్ వాళ్ళ పేరెంట్స్, మంజు వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మంజు ఇష్టపడితే మాకు కూడా ఏ అభ్యంతరం లేదు అంటారు మంజు పేరెంట్స్.
అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వక తెల్లమొహం వేసుకొని చూస్తుంది మంజు వాళ్ళందరినీ. నరేష్కి కూడా అర్థం కాక ఏం మాట్లాడుతున్నారో చెప్తారా అని అడుగుతాడు. ప్రవీణ్ మంజుని ఇష్టపడుతున్నాడు. మన మంజు కూడా పెళ్లిలో అతనితో ఎక్కువగా మాట్లాడుతూ కనిపించింది. ఇద్దరు ఒకరికి ఒకరు నచ్చారేమో పెళ్లి చేద్దామనుకుంటున్నాము అన్నారు వాళ్ళ పేరెంట్స్. ఆ మాట విన్న మంజు కోపంగా ప్రవీణ్ వైపు చూస్తుంది. మంజు చూపుల్లోనే ప్రవీణ్కి సమాధానం తెలుస్తుంది. చూడండమ్మా, నేను అతనితో జస్ట్ క్యాజువల్గా మాట్లాడాను. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అతను కొంచెం జోవియల్గా మాట్లాడుతూ కలిసిపోయేసరికి అతనితో ఫ్రెండ్షిప్ చేశా, అంతే. అంతకు మించి నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు అంది మంజు ప్రవీణ్ గురించి. ప్రవీణ్ అంతే కదా అంటుంది కోపంగా. అంతే మంజు, నేను కూడా అదే అన్నాను మా అమ్మ వాళ్ళతో. ఇద్దరు జోడి బాగుంది, ఒకసారి అడిగి చూస్తా అని చెప్పి అడిగారు అంతే. నువ్వేమీ సీరియస్గా తీసుకోకు, జస్ట్ క్యాజువల్గా అడిగారు. సారీ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే అని చెప్పి వెళ్ళిపోతుంది మంజు. ప్రవీణ్ పేరెంట్స్ కొడుకుని చూసి ఫీల్ అవుతారు. శివానికి కూడా ప్రవీణ్ ఫీలింగ్స్ అర్థం అవుతాయి. బావా రెండుసార్లు ఫీల్ అవ్వాల్సి వచ్చింది, ఒకసారేమో నా వలన, ఇప్పుడు మంజు వలన అని బాధపడుతుంది శివాని. మంజు పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేదు. ప్రజెంట్ అయితే తన గోల్ అంతా కెరియర్ మీదనే. కొన్ని మంత్స్ టైం ఇవ్వండి, నేను ఎలాగైనా తనని ఒప్పించడానికి ట్రై చేస్తా అంటాడు నరేష్. తనని ఒప్పిస్తానని చెప్పేసరికి ప్రవీణ్ ఫేస్లో స్మైల్ వస్తుంది. ఫ్లైట్కి టైం అవుతుంది, ఇంకా మేము వెళ్తాము అన్నాడు. ఏంటి నరేష్ అలా చెప్పావు అని అడిగింది సౌమ్య. నా చెల్లిని జీవితాంతం ఒంటరిగా ఉండిపోమంటావా ఏంటి అని అడుగుతాడు సౌమ్యని. నేనేం అలా అనలేదు అంది. ఎలా అన్నావు అంటాడు. మంజు హార్ట్ ఇప్పుడే కదా బ్రేక్ అయింది, వాళ్ళకి ఎందుకు అంత మాట ఇచ్చావు? ఎందుకంటే లైఫ్ లాంగ్ తనని అలా వదలేను కాబట్టి. ఒక టూ మంత్స్ టైం ఇస్తాను అంతే, ఆ తర్వాత మంజుకి ఎలాగైనా పెళ్లి చేసేస్తా సౌమ్య అన్నాడు నరేష్. ఇక సైలెంట్ అవుతుంది సౌమ్య. ఫ్లైట్ టైం అయ్యేసరికి అందరూ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ శివ్ వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళిపోతారు అక్కడి నుంచి. మ్యాగీ శివాని స్కూల్కి వెళ్ళాలి అని రెడీ అవుతూ ఉంటారు. అమ్మ అప్పుడే స్కూల్కి వెళ్ళాలా, కొన్ని రోజులు ఇంటి దగ్గర ఉండి ఎంజాయ్ చేద్దామంది మ్యాగీ. అప్పుడు నీకు నాకు పెద్ద పనిష్మెంట్స్ పడతాయి స్కూల్లో, సండేస్ ఎంజాయ్ చేద్దాం, ఇప్పుడు స్కూల్కి వెళ్దామంది శివాని మ్యాగీతో. రెడీయా అంటాడు శివ్ వాళ్ళని. హా అయిపోయింది అంది మ్యాగీ. ఇద్దరిని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు శివ్. ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్తారా అని అడుగుతుంది శివాని శివ్ని. మీ ఇద్దరు ఇంట్లో లేనప్పుడు వెళ్ళాలి కదా అన్నాడు. లేకపోతే బేర్గా ఫీల్ అవుతాను, అమ్మా నాన్న ఈవినింగ్ ఇంటికి రమ్మన్నారు అని చెప్పింది శివాని.
ఆఫీస్ నుంచి రావడానికి నాకు లేట్ అవుతుంది. ఇల్లు దగ్గర కాబట్టి నేను మ్యాగీ నేను మ్యాగీ నడుచుకుంటూ వెళ్ళిపోతాము అంది. మీరు మీ పని అయిన తర్వాత రండి అని చెప్తుంది శివాని. సరే బాయ్, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు శివ్. శివానీని చూసిన లోహిత ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్తుంది. ఏమైపోయారు మేడం ఇన్ని రోజులు, ఇంకా ఈ మ్యాగీ తోక వదిలిపెట్టరా? మా మామ్ నాతో ఉంటే మీకేంటి టీచర్ అంది లోహితని. వాట్ మామా, ఎలా అవుతుంది? మా శివాని నీకు అమ్మ, మీ డాడీ ఏమైనా శివానీని పెళ్లి చేసుకున్నాడా అంటుంది. అవును అంటుంది మ్యాగీ. మ్యాగీ ఏంటా మాటలు, అబద్ధాలు చెప్పొచ్చా అంది లోహిత. చూడు శివాని ఎలా అబద్ధాలు చెప్తుందో అంటూ ఆమెని గమనిస్తుంది. శివాని నీకు పెళ్ళయిందా? కానీ ఎప్పుడు అంది. నన్ను కూడా పిలవలేదు, ఆయన మమ్మల్ని ఎందుకు పిలుస్తారులే అని కోపంగా వెళ్ళిపోతుంది లోహిత అక్కడి నుంచి. మ్యాగీ నువ్వు వెళ్ళి క్లాస్లో కూర్చో, నేను వెళ్ళి లోహిత మేడంతో మాట్లాడి వస్తాను అంది శివాని. శివాని వెళ్ళేసరికి లోహిత ఫోన్లో మాట్లాడుతుంది. ఫోన్లో ఎవరు మేడం అంది. మీ బాయ్ ఫ్రెండా అంది శివాని లోహితని. కాదే, నా బెస్ట్ ఫ్రెండ్, అది రీసెంట్గా పెళ్లి చేసుకుంది, దాని ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఏడిపిస్తున్నాడు అంట, మన ఇద్దరి గురించి మీ హస్బెండ్కి చెప్తా అంటుంది. అదేమో కాల్ చేసి ఏడుస్తుంది. అదంతా విన్న శివాని షాకింగ్గా నిలబడుతుంది లోహిత ముందు. శివాని మేడం మిమ్మల్ని నిశాంత్ సార్ రమ్మన్నారు అని ప్యూన్ వచ్చి చెప్తాడు. నిశాంత్ పిలుస్తున్నాడు అనేసరికి శివానిలో వణుకు మొదలవుతుంది. నాకు పెళ్ళైన విషయం తెలిస్తే ఇతను కూడా నన్ను ఇలానే బెదిరిస్తాడా? లేదు, నిశాంత్కి నాకు పెళ్ళైన విషయం తెలియకూడదు అనుకొని ఆమె మెడలో ఉన్నవి కనిపించకుండా వెనక్కి లాగి పిన్ పెట్టుకుంటుంది. చీరని కాళ్ళు మొత్తం కంపేస్తుంది. అంతా సెట్ చేసుకుని భయంగానే లోపలికి వెళుతుంది శివాని. శివాని తాళి మెట్లు కనిపించకుండా సరిచేసుకొని నిశాంత్ని కలవడానికి అతని రూమ్ దగ్గరకు వెళ్తోంది. సార్ లోపలికి రావచ్చా అని పర్మిషన్ అడిగి వెళ్తుంది. రా శివాని అంటాడు స్మూత్గా. శివాని ఉన్న టెన్షన్లో అతని వాయిస్ పట్టించుకోదు. లోపలికి వచ్చిన శివానికి నిశాంత్ కనిపించడు. సార్ ఎక్కడ ఉన్నారు మీరు అంటుంది. నేను చైర్లోనే ఉన్నాను, కనిపించడం లేదా అన్నాడు. వెనక్కి తిరిగి కూర్చున్నాడా? నేను చూసుకోలేదు అనుకుంది శివాని. మిస్ శివాని అంటాడు నిశాంత్. మిస్సెస్ అనబోతూ ఆగిపోయింది. ఆ చెప్పండి సార్ అంటుంది. ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అని అడుగుతాడు. ఇన్ని రోజులు ఎందుకు లీవ్ తీసుకున్నారు? అవి నా పర్సనల్ విషయాలు సార్, ప్రిన్సిపల్ పర్మిషన్ ఇస్తేనే నేను వెళ్ళాను అంది శివాని. ఎందుకు వెళ్ళావు శివాని? నీకోసం పిచ్చివాడిని అయిపోయాను. ఆ మాటకి శివాని షాక్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పే మాటలు నీకు విచిత్రంగా అనిపించవచ్చు, కానీ అది నిజం శివాని. నువ్వు స్కూల్కి రావడం లేదని తెలిసి పిచ్చెక్కిపోయింది. అందుకే నీ మిగిలిన లీవ్స్ అన్నీ కట్ చేసి నిన్ను స్కూల్కి రప్పించాను. I love you Shivani, I love you. But ఇదంతా నీ ఫేస్ చూసి చెప్పే ధైర్యం నాకు లేదు, అందుకే వెనక్కి తిరిగి మాట్లాడుతున్నాను.
నేను నిన్ను ఎంత బాధ పెట్టానో నాకు తెలిసింది. I'm sorry. Sorry చెప్పినంత మాత్రం నేను అవన్నీ పోతాయని కాదు, నేను అన్నవన్నీ పోతాయని కాదు. కొంచెంలో కొంచెమైనా నీ దగ్గర నా తప్పు క్షమించమని అడుగుతున్నాను. ఇన్ని రోజులకు తెలిసింది నీ విలువ. మనిద్దరం ప్రేమలో తప్పు చేశాము. అలా జరిగేలా చేసింది కూడా నేనే. తప్పు నాదైతే శిక్ష నీకు వేశాను. నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను అని చెప్పాడు నిశాంత్ శివానితో. సడన్గా వీడిలో ఈ రిలేషన్షిప్ ఏంటా అని ఆలోచిస్తున్నావా? మనదాకా వచ్చే వరకు ఏమీ తెలియదని నా చెల్లెలు మోసపోయిన తరువాత నేను ఎంత పెద్ద తప్పు చేశానో తెలిసి వచ్చిందంటూ వింధ్యా గురించి మొత్తం చెప్తాడు. అంటే చెల్లెలకు అలా జరిగింది కాబట్టి ఇతని తప్పు తెలుసుకున్నాడు. అదే తన చెల్లికి అలా జరగపోయి ఉంటే ఎప్పటికీ మారేవాడు కాదు అనుకుంది శివాని. సెల్ఫ్ రియలైజేషన్ కాకుండా చెల్లెలికి జరిగింది కాబట్టి రియలైజ్ అయ్యా అని నీకు కోపం ఉండొచ్చు, బట్ నా తప్పు తెలిసేలా చేసింది కదా, ఎలా అయితేనేమంటాడు నిశాంత్. ఎప్పుడో నీ దగ్గరికి వచ్చి ఇవన్నీ చెప్దామనుకున్నాను. అర్జెంట్ పని మీద బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. వెళ్ళిన తర్వాత నువ్వు ఇక్కడ కనిపించలేదు. అందుకే అర్జెంట్గా నువ్వు స్కూల్కి రావాలి అని ప్రిన్సిపల్ సార్తో ఫోన్ చేయించాను. I love you Shivani, మనిద్దరం పెళ్లి చేసుకుందామన్నాడు నిశాంత్. నా మీద కోపం తగ్గే వరకు నేను వెయిట్ చేస్తాను. ఈలోపు మీ అమ్మా నాన్నలని నేను ఒప్పిస్తాను. కావాలంటే ఇప్పుడే వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం అని వెనక్కి తిరుగుతాడు నిశాంత్. నేను కావాలి అనుకునే వాళ్ళు నాకు దక్కరు, ఏదో సరదాగా మాట్లాడిన వాళ్ళు మాత్రం పెళ్లి చూపులు అంటూ వచ్చేస్తారు అంటూ ఫ్రస్ట్రేట్ అవుతూ మాట్లాడుతుంది మంజు నరేష్తో. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళవి, వాళ్ళు అడిగారు అంతే కదా, దీనిలో ఆలోచించడానికి ఏముంది అంటాడు నరేష్. అన్నయ్య నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అని, అసలు పెళ్లి చేసుకుంటానో లేదో కూడా తెలియదు అంటుంది. ఎందుకు ఇలా అంటు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో రీజన్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో రీజన్ నీకు తెలుసు అంది మంజు. అమ్మ వాళ్ళకి ఏం చెప్పి ఒప్పిస్తావో నాకు తెలియదు, నాకు మాత్రం పెళ్లి చూపులు పెళ్ళి అంటూ సంబంధాలు తీసుకొని రాకూడదు అంటుంది. ఒకవేళ వాళ్ళని నువ్వు ఆపలేకపోతే చెప్పు, నేనే జరిగింది మొత్తం చెప్పేస్తాను అంది. నో, అలా చేయకు అంటాడు నరేష్. అమ్మ వాళ్ళకి నిజం తెలిస్తే ఖచ్చితంగా సౌమ్య మీద కోపం ఉంటుంది, అది మా ఇద్దరి రిలేషన్ని దెబ్బతీయవచ్చు. నేనే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను అన్నాడు. బట్ నువ్వు ఎప్పటికీ పెళ్లి చేసుకోనంటే మాత్రం నేను ఊరుకోను అంటాడు నరేష్. నీకు కొంచెం స్పేస్ కావాలి కాబట్టి వాళ్ళతో మాట్లాడుతా అంటున్నాను, శాశ్వతంగా పెళ్లి చేసుకును అంటే నేను ఒప్పుకోను అన్నాడు. ప్లీజ్ అన్నయ్య, ఏదో ఒకటి చేసి ఫస్ట్ అయితే పెళ్లి సంబంధాలు వెతకకుండా చూడు అంది. అలానే అంటాడు నరేష్ మంజుతో. మంజు బన్ను రెడీ అయ్యాడు, నువ్వు రెడీయా అంటుంది సౌమ్య.
మీ అన్న స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. అన్నయ్య నేను ఒక టెన్ మినిట్స్లో వస్తాను, రెడీగా ఉండు అంటుంది. సరే త్వరగా వచ్చే అన్నాడు నరేష్. సౌమ్య బాధగా చూస్తుంది నరేష్ వైపు. కొంచెం టైం పడుతుంది మంజు మళ్ళీ నీతో మాట్లాడడానికి అంటాడు. ఇప్పటి వరకు ఎలా అయితే పేషెన్స్గా ఉన్నావో ఇక ముందు కూడా అలానే ఉండు అంటుంది. ఉండు అంటాడు నరేష్. ఉంటాను, ఉండకపోతే ఎలా, ఎంతైనా నా ముద్దులు ఆడపడుచు కదా. సారీ బేబీ అంటాడు సౌమ్యను చూస్తూ నరేష్. బన్ను ఇంకా స్కూల్కి వెళ్ళలేదు, దూరం జరగండి అంది. అయితే వాడిని స్కూల్కి పంపించేసి ఇంటికి రానా అంటాడు. ఆఫీస్కి ఎవడు వెళ్తాడు అంటుంది. ఈరోజు ఇంట్లో ఉండి చేస్తాను, మీరు ఇంట్లో ఉండి ఏం వర్క్ చేస్తారో నాకు తెలుసు. ఇల్లు చూసారా ఎలా ఉందో, మినిమం వన్ వీక్ పడుతుంది నాకు ఇవన్నీ కరెక్ట్గా సర్దుకోవాలి అంటే. వారం వరకు మీరు ఏం వర్క్ ఫ్రమ్ హోమ్లు పెట్టుకోకండి అంది సౌమ్య. ముసల్దాన్ని చేసుకుంటే ఇలానే ఉంటుంది అన్నాడు నరేష్. అవును ముసలోడా వెళ్ళు ఇక్కడి నుండి అని తోసేస్తుంది. అన్నయ్య నేను రెడీ అంది మంజు. హా పద అంటూ బన్నుని తీసుకుని ముగ్గురు వెళ్ళిపోతారు. వదిన ఏం చేస్తుందో కనుక్కోవాలి అని శివానికి కాల్ చేస్తుంది. మళ్ళీ అంతలోనే తను స్కూల్కి వెళ్తుందని గుర్తొచ్చి ఆపేస్తుంది. ఈవినింగ్ చేద్దాం. అమ్మో అప్పుడైతే మంజు కూడా వచ్చేస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్లో చేస్తేనే కరెక్ట్ అనుకుంది సౌమ్య. నిధి ఆఫీస్కి వెళ్తుంటే కార్కి అడ్డంగా ఒక వ్యక్తి వచ్చి గుద్దుకుంటాడు. వెంటనే జనమంతా గుంపు కూడతారు. ఏమా చూసుకొని నడపడం రాదా, ఎలా గుద్దేశావో చూసావా, సడన్గా బ్రేక్ పనిచేయలేదు అంది. అసలు డ్రైవింగ్ వచ్చా, రాకుండా ఎందుకు డ్రైవ్ చేస్తున్నావని అందరూ అంటుంటే ఆపండి మీరు, నాకు క్లాస్ తర్వాత నాకు క్లాస్ తర్వాతనే పీకొచ్చు, ముందు అతనికి ఏమైందో చూడనివ్వండి అంది. తలకి చిన్నగా గాయమైనట్టు కనిపిస్తుంది. బోర్లా పడిన బోర్లా పడిన అతన్ని ఒక వ్యక్తి మంచిగా తిప్పుతాడు. అతన్ని చూసి షాక్ అవుతుంది నిధి. వీడని తెలిస్తే బ్రేక్ కూడా వేసేదాన్ని కాదు, వీడి మీద ఎక్కించుకొని వెళ్ళేదాన్ని అనుకుంది. చూసావా బాబుకి ఎంత పెద్ద గాయమైందో, అయితే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి కట్టు కట్టించు అంటూ డబ్బులు ఇస్తుంది నిధి. అమ్మాయి గారికి డబ్బు పగరు బాగా ఉందనుకుంటా. ఏది ఉంటే మీకెందుకు, మీ పని మీరు చూసుకోండి అంది నిధి. అయితే గుద్దింది నువ్వే కదా, నువ్వే చూసుకో అంటూ అందరూ వెళ్ళిపోతారు అక్కడి నుంచి. కమల్ స్పృహ కోల్పోవడం వల్ల దారికి అడ్డంగా ఉంటాడు. ఓ గాడ్, ఇప్పుడు అతన్ని నేనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలా? తప్పుతుందా, గుద్దించింది నేనే కదా, తీసుకువెళ్ళాలి, ఎవరైనా సహాయం చేస్తారేమో అని చూస్తుంది. ఒక పెద్ద ఆయన వచ్చి ఆమెకు హెల్ప్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. తప్పు నీదే కదమ్మా, గుద్దించింది నువ్వు, ఆ కంగారులో నలుగురు నాలుగు రకాలుగా అంటారు, నువ్వు కూడా పొగరు చూపిస్తే ఎలా? ఇతను కాకుండా వేరే వ్యక్తి ఉంటే నేను కూడా జాలిపడేదాన్ని అని చెప్తుంది ఆ వ్యక్తితో. అంటే ఇప్పుడు అతన్ని కారులో తీసుకువెళ్ళి చంపేవుగా అంటాడు. చంపేసేంత కోపం ఉన్నా కానీ చంపనులేండి అని నవ్వుతుంది నిధి. అతను కూడా నవ్వి వెళ్ళిపోతాడు. చూస్తుంటే గాయం మినిమంగా అయిందనిపిస్తుంది. ఇతనేంటి అసలు కళ్ళు కూడా తెరవడం లేదని నీళ్లు చల్లుతుంది. కొంచెం కొంచెంగా కళ్ళు తెరుస్తూ మూస్తుంటాడు.
అబ్బాయి గారు లేవడేమో అనుకుంది. ఈ లోపు ఈ లోపులోనే వెనక నుండి హార్న్ సౌండ్ వినిపిస్తే కార్ స్టార్ట్ చేస్తుంది. అక్కడ స్టార్ట్ అయిన కార్ హాస్పిటల్ ముందు ఆగుతుంది. వెనక్కి తిరిగిన నిశాంత్కి నోట మాట రాదు. తను చూసేది నిజమో కాదో అనుకుంటాడు నిశాంత్. మునుపటి కంటే శివాని చాలా కొత్తగా కనిపిస్తుంది. మెడలో పచ్చగా మెరుస్తున్న తాళిని చూసి శివానికి పెళ్ళయిందా, నేను చూసేది నిజమేనా అనుకుంటూ తల పట్టుకుంటాడు నిశాంత్. శివాని కాళ్ళని చూస్తాడు. మెట్లు కూడా కనిపిస్తాయి. అంటే ఇన్ని రోజులు లీవ్స్ తీసుకుంది పెళ్లి చేసుకోవడానికా? నాకెందుకు తెలియదు పెళ్ళని, లేకపోతే నేను చూసేవాన్ని అబద్ధమా? శివాని నీకు పెళ్ళయిందా అంటూ నెమ్మదిగా ఆమె వైపుకు అడుగులు వేస్తున్నాడు నిశాంత్. శివాని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్లీ నిశాంత్కి అయితే తెలిసింది శివానికి పెళ్ళి అయిందని. స్టోరీ కంటిన్యూస్ చాలా ఇంట్రెస్టింగ్గా మీకు సస్పెన్స్లో పెట్టేశాను అని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ మాత్రం సస్పెన్స్ ఉండకపోతే మనకి స్టోరీ నడవదు కదా. ఇది ఆల్మోస్ట్ శివానికి చుక్కలు చూపించేలాగా ఉంది అండ్ నిశాంత్కి కూడా చుక్కలు చూపించేలాగే ఉంది. ఎందుకో తెలుసు కదా మీకు. ఇప్పుడు మీరందరూ నన్ను శాడిస్ట్ అని తిట్టుకుంటారేమో, ప్లీజ్ అలా తిట్టుకోకండి. స్టోరీని కొంచెం ఇంట్రెస్టింగ్ అండ్ స్పైసీగా ఎంటర్టైన్మెంట్గా చేయాలి అంటే ఈ మాత్రం ట్విస్ట్లు అయితే కామన్గా ఉంటాయన్నమాట. అండ్ సో చాలామంది చాలామంది కాదు, ఒక టూ త్రీ కామెంట్స్ నేను చూశాను. ఏం స్టోరీ అమ్మ తల్లి ఇది, పెళ్ళి ఒకళ్ళతో ప్రేమ ఒకళ్ళతోనా అంటున్నారు. అండ్ మోరోవర్ నేను మోరోవర్ అంటున్నాం, నేను చెప్పాల్సింది ఏంటంటే రియాలిటీలో అన్నీ అలానే ఉన్నాయి. సో అలా ఉన్నాయని వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకుందామా అంటే కాదు. ఇది ఎక్కడా చూడని విచిత్రం అన్నట్టుగా స్టోరీకి కామెంట్ పెడుతుంటే నేను దానికి రియాక్ట్ అయ్యానమాట. రియాలిటీలో కూడా అంతే కదా ఉంది, పెళ్ళొకరితో ప్రేమ ఒకరితో. వాళ్ళు ఎప్పుడూ చూడని కాన్సెప్ట్ చూసినట్టు ఏంటిది ఇలా రాశారు అని అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను నేను అంతే. అండ్ మీ ఒపీనియన్ చెప్పండి ఇప్పుడు నేను చేసిన స్టేట్మెంట్లో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. And bye bye, love you.